ఒక మనిషి ఏదైనా ఒక కర్మ చేసేటప్పుడు అది మంచి కర్మ చెడు కర్మ అని ఎలా నిర్ణయించుకోవాలి?
అంటే మీరు అడిగినటువంటి ప్రశ్న ఏంటి అంటే, ఎటువంటి దుర్మార్గుడి దగ్గరికి వెళ్ళినా కానీ ఎందుకురా నువ్వు ఈ తప్పు చేశావు అంటే వాడు ఒక కథ చెప్తాడు. ఆ కథ యొక్క సారాంశము వాడిని హీరోగా చేయొచ్చు మనం అన్నమాట. కానీ అది కాదు పద్ధతి. ఏది మంచి కర్మ ఏది చెడు కర్మ అని చెప్పేది మనం కాదు. ఏదైనా కానీ ఒక వస్తువును సృష్టించినటువంటి వ్యక్తే దాని మాన్యువల్ ఇస్తాడు. ఎవడంటే వాడు మాన్యువల్ ఇస్తే దాని ఉపయోగపడదనమాట.
ఉమ్.
ఈ సృష్టికర్త అయిన భగవంతుడు సర్వేజనా సుఖినో భవంతు, అందరూ సుఖంగా జీవించడానికి ఆయన సందేశం ఇచ్చాడు. ఆయన ఇచ్చినటువంటి సందేశంలో ఏ కర్మ చెయ్యాల, కర్మ కర్మ వికర్మ అకర్మ. శాస్త్రానికి అనుగుణంగా ఉన్నటువంటి దాన్ని కర్మ అన్నారు, విరుద్ధంగా ఉన్నటువంటి దాన్ని వికర్మ అన్నారు. అకర్మ అంటే ఈ రెండూ కాదు, ఆయన్ని సేవించుకొని మోక్షాన్ని పొందడానికి చేసేటువంటి ప్రక్రియ.
ఉమ్.
ఒక అందమైన స్త్రీ ఉంది, ఒక పులి చూస్తుంది, చూసి ఏమనుకుంటుందంటే ఇది నా లంచ్ బాక్స్ అనుకుంటుంది, తినడానికి, ఆకలి తీర్చుకునేదానికి.
ఉమ్.
ఒక చిన్న పిల్లవాడు చూస్తాడు, నాకు మాతృమూర్తిలాగా ఉంది అనుకుంటాడు. ఒక యవ్వనంలో ఉన్నటువంటి యువకుడు చూస్తాడు, నాకు ఇంద్రియ భోగానికి వస్తువు అనుకుంటాడు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా అనుకున్నారు. కానీ శాస్త్రం ఏం చెప్తుంది అంటే, పరాయి స్త్రీ ఎవరైనా కానీ తల్లి అన్న భావనతో నువ్వు చూడాలా అంటుంది.
ఉమ్.
సో ఆ శాస్త్రాన్ని మనం అనుసరించినప్పుడు సమస్యలుండవు, సమస్యలుండవు. సో అది ఆ శాస్త్రంలో ఎందుకు ఆ రకంగా పెట్టారు అంటే, దాన్ని అనుసరించడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా శాంతిగా ఉండేదానికి వాతావరణం ఏర్పడుతుంది. దానికోసం ఒకరి దృష్టిలో చట్టాల్ని ఏర్పాటు చేయలేదు భగవంతుడు. అందరినీ ఆలోచించి అందరూ సుఖంగా ఉండాలంటే ఎటువంటి కర్మ చేయొచ్చు, ఎటువంటి కర్మ నిషిద్ధమైనటువంటిది అని భగవంతుడు ఇది ఏర్పాటు చేశాడు. ఆ భగవంతుని యొక్క దృష్టి ప్రకారం ఏర్పాటు చేసినటువంటి కర్మలను మనం అనుసరించినప్పుడు ప్రతి ఒక్కడు కూడా సుఖశాంతులతో ఉండేదానికి అవకాశం ఉంది. ఎవడికి తోచిన కర్మ వాడు చేసుకుంటూ పోతే సమాజంలో శాంతి అనేది ఉండదన్నమాట. సో అందుకని భగవంతుడు ఏర్పాటు చేసిన కర్మని మనం చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, ఎవడు చేసినటువంటి కర్మ వాడు ఖచ్చితంగా అనుభవించాలి, తప్పించుకునేదానికి అవకాశం లేదు. ఎందువల్ల అంటే ముండకోపనిషత్, శ్వేతాశ్వతర ఉపనిషత్ ఒక విషయాన్ని చెప్తుంది.
ఒక చెట్టు మీద రెండు పక్షులు కూర్చొని ఉన్నాయి. ఒకడు స్నేహితులు, ఒకడు జీవాత్మ, ఒకడు పరమాత్మ. ఆ జీవాత్మ మంచి చెడు ఫలాలు తింటూ ఉంది. పరమాత్మ పక్కన గమనిస్తూ ఉన్నాడు సాక్షిభూతుడుగా. చెడు ఫలాలు తినేటప్పుడు వారిస్తూ ఉన్నాడు. మనం కూడా చెడు చేసినప్పుడు హృదయంలో ఏదో సంఘర్షణ ఉంటుంది. ఎవరో చెప్తున్నారు వద్దు అని, కానీ మనం వినకుండా తప్పు చేసి దాని పర్యవసానం దుఃఖాన్ని ఎదుర్కొంటామన్నమాట. సో అందుకని చెప్పి ఆ సాక్షిభూతుడుగా హృదయంలో పరమాత్మ కూర్చొని ప్రతి జీవి చేసే కర్మను లెక్కలు రాసుకుంటూ ఉన్నాడు. దాని ప్రకారం కర్మ ఫలాలు మనకు లభిస్తూ ఉంటాయన్నమాట. ఆచార్యులు ఏం చెప్తారంటే, వెయ్యి గోవులున్నటువంటి మందలో కూడా దూడలను విడిచిపెట్టినప్పుడు ఏ తల్లి దగ్గరికి ఆ దూడే వెళ్తుందన్నమాట. మిస్ మ్యాచ్ జరగదు. ఒక తల్లి దగ్గరికి ఇంకో దూడ వచ్చేది అట్ట జరగదు. వెయ్యి దూడలు వెయ్యి ఆవులున్నా కానీ దూడలను విడిచిపెట్టినప్పుడు ఏ తల్లి దగ్గరికి ఆ దూడే వెళ్తుంది. అదే రకంగా ఎవడు చేసినటువంటి కర్మ వాడే అనుభవిస్తాడు, ఇంకొకడికి వెళ్ళదు అది. సో అందువల్ల ఈ సత్యాలు మనం గుర్తించి మనం ఈ యొక్క చేసేటువంటి కర్మలు అవి సత్కర్మలుగా ఉండాలా, అది భగవంతుడు చెప్పినటువంటి కర్మలుగా ఉండాలా. దాన్ని మనం అనుసరించినప్పుడు మనం సుఖంగా జీవించేదానికి అవకాశం ఉంటుందన్నమాట. చేసిన కర్మను ఎవడూ తప్పించుకోలేడు. దీనికి ఒక చక్కటి ఉదాహరణ ఇస్తాను. ఒకసారి స్వర్గంలో దేవతలకి మీటింగ్ జరుగుతూ ఉంటుంది. అందరూ వస్తూ ఉంటారు. స్వర్గ ద్వారం మీద ఒక చిలుక ఒకటి కూర్చొని ఉంటుంది. యమధర్మరాజు లోపలికి వెళ్తూ ఆ చిలుకను చూసి నవ్వుతాడు. ఆ చిలుక గుండె వేగంగా కొట్టుకుంటుంది. అరే, యమధర్మరాజు చూసి నవ్వాడంటే నాకేదో మూడింది అని చెప్పి. అప్పుడు యమధర్మరాజు లోపలికి వెళ్ళిన తర్వాత గరుడ వాహనం మీద విష్ణుమూర్తి వస్తాడు. విష్ణుమూర్తి వారు లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారు గరుత్మంతుల వారు బయట నిలబడితే ఆ చిలుక గరుత్మంతుల వారి దగ్గరికి వెళ్తే, పక్షులకు రాజు మీరు, నాకు సహాయం చేయండి అని అడుగుతుంది. ఏంటి నీకు కలిగిన కష్టం అంటాడు. యమధర్మరాజు లోపలికి వెళ్తూ స్వర్గద్వారం మీద నేను కూర్చొని ఉంటే నన్ను చూసి నవ్వాడు అంటే నాకేదో మూడింది, నన్ను సహాయం చేయండి నాకు అంటే ఏ రకంగా చేయమంటావు అంటాడు. ఇప్పుడు ఆయన స్వర్గంలో ఉన్నాడు కదా, ఆయనకు అందనటువంటి దూరంలో తీసుకెళ్ళి నన్ను వదిలిపెట్టొస్తే నేను రక్షింపబడతాను అంటే నాకు అది పెద్ద పనేం కాదు అని చెప్పి గరుత్మంతుల వారు భుజాన్ని ఎక్కించుకొని ఐదు నిమిషాల్లో బ్రహ్మలోకంలో దాన్ని వదిలిపెట్టి వచ్చేస్తాడు. రానైతే వస్తాడు కానీ ఎందుకు యమధర్మరాజు దాన్ని చూసి నవ్వాడు తెలుసుకోవాలని కుతూహలంతో మీటింగ్ అయిన తర్వాత దేవతలందరూ బయటకు వస్తే యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు లోపలికి వచ్చేటప్పుడు స్వర్గద్వారం మీద ఒక చిలుకుండింది, దాన్ని చూసి ఎందుకయ్యా నవ్వారు అంటే ఆయన మళ్ళా నవ్వుతాడనమాట, ఆహాహాహా అని. తొందరగా చెప్పండి స్వామి, చాలా కుతూహలంగా ఉంది నాకంటే. అప్పుడు ఆయన అంటాడు, జీవుడు చేసిన కర్మలను బట్టి పరమాత్మ తలరాతలు రాస్తాడు, ఒక్కోసారి అవి ఎట్లా జరుగుతాయా అని నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఐదు నిమిషాల క్రిందట స్వర్గంలో ఉన్న చిలుక జీవితం అంతా ప్రయాణం చేసినా బ్రహ్మలోకాన్ని చేరుకోలేదు.
అంత వేగంగా ఐదు నిమిషాల్లో బ్రహ్మలోకాన్ని ఎట్లా చేరుకోగలుగుతుందా? అక్కడ ఒక గండు పిల్లి దాన్ని చంపి తినేస్తుంది, అది ఎట్లా వీలవుతుందా అని చూసి నవ్వాను అంటాడు. స్వామి, దాన్ని నేను కాపాడాలని నేనే అంత వేగంగా తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చాను అంటే, ఏ గరుత్మంతా, నువ్వే దాని మృత్యువుకి కారణమయ్యావు కదయ్యా అంటాడు. అంటే దీని సారాంశం ఏంటి అంటే, చేసిన కర్మలు మనం తప్పించుకోలేము. మరి ఏ కర్మ చెయ్యాలా, ఏ కర్మ చేయకూడదు అన్నటువంటిదే మనం మొదటి నుంచి చర్చిస్తూ వస్తున్నటువంటి శాస్త్రం, సనాతన ధర్మం, భగవద్గీత, భాగవతం, వీటన్నిటిలో కూడా ఉండేది ఏంటి అంటే డూస్ అండ్ do NATS. ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఏం చేస్తే ఆనందాన్ని పొందుతావు, ఏం చేస్తే దుఃఖాన్ని పొందుతావు అనే సత్యాలే ఉన్నాయి. అవి తెలుసుకొని దానికి అనుగుణంగా మన జీవితాన్ని మలచుకుంటే అదే ఆర్ట్ ఆఫ్ లివింగ్, అదే ఆర్ట్ ఆఫ్ లివింగ్ అన్నమాట. అప్పుడు జీవించినంత వరకు సుఖంగా ఉంటాం. ఇప్పుడు ప్రభుత్వం చెప్పిన చట్టాలన్నీ పాటిస్తే ప్రభుత్వం వాడిని ఏం చేయదు, రక్షిస్తుంది. దానికి విరుద్ధంగా పోతే ప్రభుత్వం వాడిని శిక్షిస్తుంది. సింపుల్ లాజిక్ అన్నమాట. సో మనం కూడా ఈ ప్రకృతిలో ఉండేటప్పుడు ఆ ప్రకృతి చట్టాలు తెలుసుకొని జీవనాన్ని గడపాల. అప్పుడు భగవంతుడు మనల్ని చల్లగా చూస్తాడు. హరే కృష్ణ.
ప్రభుజీ, మనం చేసే సకర్మల వలన భగవంతుణ్ణి తేలిగ్గా పొందవచ్చు అని అంటారు. మరి ఎటువంటి కర్మల్ని చేస్తే ఆ పరమపదానికి, ఆ భగవంతుని పాదాల చెంతకి చేరగలుగుతాం?
భగవద్గీతలో భగవంతుడు ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తారు. యజ్ఞార్థ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచార. ఏ రకమైనటువంటి యజ్ఞం కూడా నీ ఇంద్రియ తృప్తి కోసం చేస్తే నిన్ను ఇక్కడ భవబంధనాల్లో బంధిస్తుంది. అదే నన్ను సంతృప్తిపరచడానికి చేస్తే భవబంధనాల నుంచి విముక్తుణ్ణి కావిస్తుంది అని చెప్పి భగవంతుడు చెప్తాడు. ఇప్పుడు ఒక సైనికుడు ఉన్నాడు. యుద్ధంలో ఎంతమందిని చంపితే అంత గొప్ప విశేషం, ఆయనకేదో మెడల్స్ అన్నీ ఇస్తారనమాట. అదే వ్యక్తి సామాన్య సమాజంలోకి వచ్చి తనకు పుట్టిన పిల్లవాడిని చంపేసినా కానీ శిక్షింపబడతాడు. అక్కడ చంపడమే, ఇక్కడ చంపడమే.
అవును
కానీ అక్కడ దేశం కోసం, రాజు కోసం చేశాడు, ఇక్కడ తన స్వార్థం కోసం చేశాడు. అదే రకంగా భగవంతుణ్ణి సంతృప్తిపరచేటువంటి కర్మ ఎందువల్ల అంటే భగవంతుడు ఎప్పుడు సంతృప్తి చెందుతాడు? ఈరోజు ఈ ఒక్క విషయం కూడా మనకు అర్థం కాదనమాట. మనం ఏంటి అంటే గుళ్ళు గోపురాలకి వెళ్తాం, భగవంతుణ్ణి మొక్కుతాం, తర్వాత మళ్ళీ వెళ్ళి చేసే పాపాలన్నీ చేసేస్తూ ఉంటాం.
అవును
మళ్ళీ నేను భక్తుడు అని చెప్పి అనుకుంటాం. సో ప్రతి ఒక్కడు ఎవడికి వాడి సర్టిఫికేట్ ఇచ్చేసుకుంటాడు, నేను భక్తుడు అని చెప్పి. ఒక ఆయనకి గుడికి వచ్చేదానికి కూడా సమయం ఉండదు.
గుడి ముందు నుంచి స్కూటర్లో అటు వెళ్తూ ఉంటాడు, టెంపుల్ కనిపిస్తే ఇటు అని చెప్పి ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చి వెళ్ళిపోతాడు అనమాట భగవంతుడికి. ఆయన కూడా నేను భక్తుడు అనుకుంటాడు. సో భక్తుడు అంటే ఎంత పెద్ద నామం పెట్టుకున్నాం, ఎంత పెద్ద బొట్టు పెట్టుకున్నాం, ఎంత వేషధారణ వేశాం ఇది కాదు. నిజమైన భక్తి అంటే ఏంటి అంటే భగవంతుడు చూపించినటువంటి ధర్మ మార్గంలో నడిచిన వాడే నిజమైనటువంటి భక్తుడు. ఏ యొక్క కర్మైనా కానీ భగవంతుణ్ణి సంతృప్తి పరచగలిగినప్పుడు, ఆయన్ని ఎప్పుడు సంతృప్తి పరచగలుగుతుంది? ఆయన చూపించిన మార్గంలో అనుసరించినప్పుడు ఆయన్ని సంతృప్తి పరచగలుగుతుంది. అటువంటి కర్మ చేసినప్పుడు వాడు మోక్షానికి అర్హుడవుతాడు. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. సో అప్పుడు దాన్నే భక్తి అంటారు. భగవంతుణ్ణి ప్రీతి గొలిపేటువంటిది, ఆయన్ని ప్రసన్నం చేసేటువంటిది. అటువంటి కర్మను చేయడానికి మనం ప్రయత్నం చేయాలి.
చాలా సంతోషం ప్రభుజీ.
హరే కృష్ణ.